దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి అద్భుతంగా పాలించారని, ఆయన నిజమైన రాజకీయ వారసురాలు ఆయన కుమార్తె వైఎస్ షర్మిళారెడ్డి మాత్రమేనని, ఈ విషయంలో ఏ విధంగా స్పందించినా ఊరుకునేది లేదని భాగ్య సూర్యలక్ష్మి హెచ్చరించారు. స్థానిక దాన్వాయిపేటలో ఉన్న కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆస్తులకు జగన్మోహన్ రెడ్డి వారసుడైతే సిద్ధాంతాలకు ఆశయాలకు ఇప్పుడు పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన షర్మిలారెడ్డినే రాజకీయ వారసురాలిగా తాము భావిస్తున్నామని స్పష్టం చేశారు. జగన్ పాలనలో పనిచేస్తున్న ప్రతినిధులు షర్మిలారెడ్డిపై ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యానాలు, విమర్శలు చేస్తున్నారని, వారు ఆమెను విమర్శిస్తే వైఎస్ఆర్ను విమర్శించినట్టుగా తాము భావిస్తామన్నారు. ఇంట్లో అమ్మ చెల్లెల్ని బయటకు గెంటేసిన జగన్మోహన్ రెడ్డి ఇక రాష్ట్రంలో మహిళలకు న్యాయం చేస్తారంటే ఎలా నమ్ముతామని ప్రశ్నించారు. వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మంత్రి రోజా ఇంతకు ముందుకు ఎక్కడి నుంచి వచ్చారన్నది తెలుసుకోవాలని సూచించారు. వారు బయటికి వచ్చి వైసీపీ తరపున ప్రచారం చేస్తే ఒక్క ఓటు కూడా పడే అవకాశం లేదన్నారు. ఇప్పుడు పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన షర్మిళారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ కాంగ్రెస్ను బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. రాష్ట్రంలో దళితులు, మహిళలపై జరుగుతున్న దారుణాలు రోజు చూస్తూనే ఉన్నామని, కనీసం ఒక్క ఘటనపై కూడా జగన్ ఎక్కడా స్పందించిన పాపాన పోలేదన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గర ఉన్న ప్రతినిధులని చీటీల ద్వారా చీటీలు రాసి పంపించి షర్మిలాదేవి షర్మిలారెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయమని అనడం, సొంత చెల్లి తల్లిని కూడా చూడకుండా విమర్శించే స్థాయికి ఆయన దిగజారారు అంటే ఎప్పుడూ ఒక ముఖ్యమంత్రి ఆదర్శవంతంగా ఉండాలి. అమ్మ ఒడి మహిళలకి ఎంతో సంస్కరణ చేస్తున్నాను, ఉపాధి కల్పిస్తున్నాను, వాళ్ళకి ఎన్నో రకాల తాయిలాలు ఇస్తున్నానన్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లిని తల్లిని ఆయన ఇంట్లో ఉన్న మహిళలను గౌరవించేవాడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ఆడవాళ్ళను ఆడపడుచులను గౌరవిస్తారని మేము ఎలా అనుకుంటాం? ఒక మహిళగా నా మొదటి ప్రశ్న. రెండోది, రోజా గారు కూడా అవాకులు చవాకులు పేలారంట. అమ్మ రోజా గారు, రెండు వేల తొమ్మిదిలో మీరు ఎక్కడ ఉండి ఓడిపోయి ఎక్కడి నుంచి ఏ పార్టీకి వెళ్ళారు, ఏ పార్టీ నుంచి మళ్ళీ ఏ పార్టీకి వెళ్ళారు? ఈరోజు అక్కడ ఏదో మీకు లబ్ధి పొందాలని, మీకు ఏదైనా పదవిలు వస్తాయని చెప్పి నోటికి అంత వస్తే అంత మాట్లాడవద్దు. స్వయాన రాజశేఖర రెడ్డి గారు బిడ్డే షర్మిళారెడ్డి గారు, స్వయాన ఆయన బిడ్డే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు షర్మిళారెడ్డి గారిని అన్నా కూడా రాజశేఖర రెడ్డి గారు బిడ్డ అయిన జగన్మోహన్ రెడ్డిని అన్నినట్టే కదా. వాళ్ళ తల్లిని కానీ చెల్లిని ఎవరన్నా కూడా అది జగన్మోహన్ రెడ్డి గారిని అన్నట్టే అవుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఒక్కసారి పరిశీలించుకోమని ఆమె విన్నవిస్తూ, ఇంకా సుబ్బారెడ్డి గారు సజ్జల రామకృష్ణ గారికి వస్తే, సార్ మీరు రోడ్డు మీదకి వస్తే మీకు ఓటు పోసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మీకు ఏమైనా ఓటు వేసి మీకు అధికారం ఇచ్చే అంతలాగా ఏమైనా జనసమూహం ఉందా? మీరు అది ఒక్కసారి ఆలోచించండి. ఎంత చీటీలు ఇచ్చినంత మాత్రాన, మీకు ఎంత పదవులు ఇస్తానంత మాత్రాన ఆర్థిక అరాచకాలు చేసిన మీ ప్రభుత్వము, ఉద్యోగం ఉపాధి కలిగించకుండా చేసిన అరాచకాలు, పోలవరం ప్రాజెక్టు గురించి ఊసే ఎత్తని మీ ప్రభుత్వము, స్పెషల్ స్టేటస్ కేటగిరీ గురించి అసలు ఆ మాటే లేకుండా పోయిన మీ ప్రభుత్వమా కాంగ్రెస్ గురించి మాట్లాడేది?